Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ఎనభై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. హనుమాన్ మందిరంలో మహల్సాపతి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఇంతలో కళావతి దీపం పెట్టుకొని ఒక పళ్ళెం తీసుకుని అలా వస్తూ ఉండగా మహిళలు చూసి, ఆమె ఇటే వస్తుందేమిటి, అసలు ఆమెకి ఎంత ధైర్యం, కొంచెం కూడా సిగ్గు లేకుండా ఇలా నలుగురు ఆడవాళ్ళు ఉన్న ఈ మందిరం దగ్గరికి ఇలా వచ్చేస్తుంది చూడు, అసలు ఇటువంటి వారిని మందిరంలోనికి రానివ్వకూడదు అని వాళ్ళ అందరూ మాట్లాడుకొని చేతులు అడ్డుపెట్టి, నీవు లోపలికి వచ్చే ప్రయత్నం చేయవద్దు, నీకు అనుమతి లేదు అని అంటారు. వెంటనే ఆమె, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి, నేను స్వామివారి ఆశీర్వాదం పొందాలనుకుంటున్నాను పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అనగా వెంటనే వాళ్ళు, లేదు, నీలాంటి వాళ్ళని మేము అసలు లోపలికి వెళ్ళనివ్వబోము అని అంటారు. వెంటనే ఆమె బయట నుంచే, స్వామి నేను నీ ఆశీర్వాదం తీసుకోవడం కోసం ఇక్కడి వరకు వచ్చాను, కానీ నీకు దగ్గరగా వచ్చి పూజ నిర్వహించలేకపోతున్నాను, దయచేసి నాకు నీ ఆశీస్సులు అందజేయి తండ్రి అని అలా ఆమె వెనుదిరుగుతుంది. ఇంతలో అటువైపు నుంచి సాయి అక్కడికి చేరుకుంటారు. ఏమిటి, నీవు పూజా కార్యక్రమం నిర్వహించి స్వామివారి ఆశీర్వాదం పొందావా అని అడుగుతారు. వెంటనే ఆమె లేదు అనగా ఇంతలో సాయి, అయితే సరే నీవు నాతో పాటు రా, నీకు స్వామివారి అనుగ్రహం ఆశీర్వాదం లభించుతుంది అనగా ఇంతలో ఆ మందిరంలో ఉన్న కొంతమంది, అసలు సాయి ఇటువంటి వారికి ఎందుకు సహాయం చేస్తున్నారు, ఇటువంటి వారిని ఎంకరేజ్ చేయడం సరైనది కాదు, సాయి ఇలా చేస్తారని అసలు ఊహించిందే లేదు అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు ఉద్ధవ్ అద్దం ఎదురుగా ఉండి అలా తయారవుతూ ఉండగా వెంటనే తల్లి అక్కడికి చేరుకొని, బామ్మ ఏమిటి కొత్తగా నీవు అద్దం ఎదురుగా ఇంత సమయం ఉండి తయారవుతున్నావు, నేను ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు నీవు ఇంత సమయం అద్దం ముందు ఉండడమే చూసింది లేదు, వివాహం చేసుకోబోతున్నావు కదా అందుకే ఇంతగా నీవు తయారవుతున్నావు అవునా అనగా వెంటనే ఉద్ధవ్, అదేమీ లేదమ్మా, నేను ఈరోజు ముఖ్యమైన పని ఉండడంతో మిల్లుకు బయలుదేరుతున్నాను అనగా వెంటనే తల్లి, అవునా అయితే సరే నీవు అతి త్వరగా తిరిగిరా, మన ఇద్దరం ద్వారకామాయి వద్దకి సాయిని కలవడానికి వెళ్దాము, సాయిని వివాహం గురించి మాట్లాడదాం అనగా వెంటనే వద్దు, అదెలా సంభవం, నేను ఇప్పుడు కళావతి పర్ఫార్మెన్స్ చూడడానికి వెళ్తున్నాను కదా అని మనసులో అనుకుని, ఒకవేళ సాయంత్రం నేను ఆలస్యంగా వచ్చిన తర్వాతైనా అమ్మ సాయి దగ్గరికి తీసుకొని వెళ్ళిందే అనుకో, అప్పుడు సాయి నేను అక్కడికి వెళ్ళి వచ్చాననేది గ్రహిస్తారు, అప్పుడు నేను ఏం చేయాలి, ఏం సమాధానం చెప్పాలి, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచనలో ఉంటాడు. సాయి కళావతిని నీవు నాతో పాటు రా అని అలా మందిరం దగ్గరికి తీసుకొని వెళ్ళేసరికి మహిళలు ఒక్కసారిగా అడ్డు తప్పుకుంటారు, ఏమీ మాట్లాడలేక. వెంటనే కళావతి సాయి వెనకాలే లోపలికి వెళ్ళి స్వామివారికి అలా హారతిస్తూ తర్వాత తను తీసుకువచ్చిన ఆ యొక్క పండు వాటన్నిటినీ మహల్సాపతి గారి చేతిలో ఇస్తుంది. వెంటనే అతను ఆమె పేరు మీద అలా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఆ తర్వాత ఆమెకి అలా హారతిని అందజేస్తారు. వెంటనే ఆమె స్వామివారికి నమస్కరించుకొని ఆ తర్వాత వెంటనే అక్కడి నుంచి వెనుదిరుగుతుంది. ఇంతలో సాయి, నీవు ఇంత త్వరగా వెళ్ళిపోతున్నావేమిటి? ఇప్పుడు స్వామివారికి సాయంత్రం సంధ్యావేళల్లో జరిగే హారతి కార్యక్రమం జరుగుతుంది, నీవు ఇక్కడ ఉండవచ్చు కదా అనగా వెంటనే ఆమె, సాయి అది ఏమిటి అంటే ఈరోజు నేను ఈ గ్రామంలో మొదటి రోజుగా పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాను, అందుకే స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే సాయి, చూడమ్మా నీవు స్వామివారికి ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించావు కదా, నీ యొక్క గొంతుతో స్వామివారి యొక్క పాటని పాడి చక్కగా నీవు హారతిలో పాల్గొంటే బాగుంటుంది, స్వామివారి యొక్క అనుగ్రహం కూడా పొందగలుగుతావు అని అంటారు. వెంటనే అలా అక్కడ వారంతా నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు. వెంటనే ఒకరు, సాయి అసలు ఈమెతో స్వామివారి పాటని పాడించడం ఏమిటి అనగా వెంటనే సాయి, ఏమైంది? సరస్వతి కటాక్షం కలిగిన గొంతుతో ఎవరు చక్కగా పాటని పాడినప్పటికీ కూడాను స్వామివారు చక్కగా ఆలకిస్తారు అని అంటారు. వెంటనే ఆమె కంగారు పడుతూ అలా మౌనంగా ఏం మాట్లాడలేక అలా ఉంటుంది. ఇంతలో అక్కడికి పిల్లాయి చేరుకుని, ఏమిటి నీవు ఇంకా ఇక్కడే ఉండిపోయావు, ఎంత సమయమైంది నీవు ఇక్కడికి వచ్చి? చూడు నీవు త్వరగా రా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, నీవు చెప్పపెట్టకుండా ఇక్కడికి వచ్చావు, నేను నీకోసం అంతా వెతుకుతూ ఇక్కడికి రావాల్సి వచ్చింది అని అడగ్గా వెంటనే ఆమె, క్షమించండి సాయి, ఇప్పుడు నేను ఈ సమయంలో పాట పాడుతూ ఇక్కడ ఉండలేను అని చెప్పి అలా కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రేపు వద్దు అమ్మా, నేను ముఖ్యమైన పని మీద మిల్లుకు వెళ్తున్నాను, ఆ పని పూర్తి చేసుకొని రావడానికి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, రేపు సాయిని కలవడానికి వెళ్దామా అని అడగ్గా వెంటనే తల్లి, ఇదేమిటి ఇప్పటికే సాయంత్రం అయింది, నీవు ఈ సమయంలో మిల్లుకెందుకు వెళ్ళాలనుకుంటున్నావు అనగా, అది ఒక పని ఆగిపోయిందమ్మా, దాన్ని పూర్తి చేయాలని చెప్పి చెప్పారు అనగా వెంటనే తల్లి, నీకు తెలుసా నేను నీతో కలిసి మార్కెట్కి వెళ్ళి సంతలో ఒక మంచి శాలువాని సాయి కోసం కొని రేపు సాయికి ఇద్దామనుకున్నాను, కానీ నీవు ఇప్పుడు ఇలా అంటున్నావు, సాయి తప్పకుండా దాన్ని స్వీకరిస్తారు మనం మంచిగా తీసుకొని వెళ్ళినట్టయితే అనగా వెంటనే అతను, చూడమ్మా నేను నీకోసం త్వరగా రావడానికి ప్రయత్నం చేస్తాను, ఒకవేళ రాలేకపోతే మాత్రం రేపు వెళ్దాం అని అంటారు. ఇంతలో తల్లి, నీకు తెలుసా నేను ఒక ఐదు రూపాయలు పక్కన దాచి కూడా పెట్టాను అనగా ఇంతలో వద్దు అయితే ఇలా ఇవ్వు ఆ డబ్బులు, నేను వస్తూ వస్తూ సంతకు వెళ్ళి ఆ యొక్క శాలువాను కూడా కొనుక్కొని వస్తాను, రేపు ఉదయాన్నే సాయానికి కలవడానికి వెళ్దాం అనగా అలాగే అని డబ్బులు చేతికి ఇస్తుంది. వెంటనే వద్దు మనసులో, అమ్మ నన్ను క్షమించు, నేను ఇప్పుడు ఆ కళావతి పర్ఫార్మెన్స్ చూడడానికి వెళ్తున్నాను, తిరిగి వస్తూ వస్తూ నేను ఆ శాలువాను కొని ఇంటికి తీసుకువస్తాను అని అలా మనసులో అనుకుని నేను వెళ్ళి వస్తానమ్మా అని అక్కడి నుంచి వెళ్తాడు.
రేపు మహల్సాపతి గారు, శ్యామ, సాయి మీరు ఆమెని మందిరంలోనికి అనుమతించారు, అందులో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీరు ఆమెని పాట పాడడానికి ప్రోత్సహిస్తున్నారు చూసారా, నాకైతే అది ఏమాత్రం నచ్చలేదు సాయి అని అనడంతో వెంటనే సాయి, చూడండి మీరు ఆమెని మొదటిసారి కలుస్తున్నారు కాబట్టి ఇలా అభిప్రాయపడుతున్నారు, మీరు మరోసారి కలిస్తే ఆ తర్వాత ఆమె ఇది ఎందువల్ల చేయాల్సి వస్తుంది అనేది కూడా తెలిసి వస్తుంది. మీకు కూడా గుర్తు ఉందా, నేను ఇంతకుముందు రెండోసారి షిరిడీకి వచ్చినప్పుడు మహల్సాపతి గారు నన్ను మందిరంలోనికి అనుమతించలేదు అనగా వెంటనే మహల్సాపతి గారు, సాయి నాకు ఆ సంఘటన గుర్తు వచ్చినప్పుడల్లా చాలా బాధగా అనిపిస్తుంది, ఆ రోజున నేను అలా ప్రవర్తించకూడదు అనిపిస్తుంది అనగా ఇంతలో శ్యామగారు, సాయి మీరు ఆ మహిళ గురించి మాట్లాడుతున్నప్పుడు మీ గురించి ఎందుకు ఇలా పొంతన పెడుతున్నారు? ఒకటి చెప్పనా, నాకు అసలు ఇప్పుడు ప్రస్తుతం ఇలా ఆమెని ప్రోత్సహించడం ఏమాత్రం నచ్చడం లేదు అనగా వెంటనే సాయి, చూడండి ఇప్పుడు మనమైతే ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని, హారతి కార్యక్రమాన్ని మొదట పూర్తి చేద్దాము. సంకీర్తనలు పూర్తయిపోయిన తర్వాత కొంతకాలానికి మీరే ఇక్కడ ఏం జరుగుతుంది ఏమిటి అనేది తెలుసుకుంటారు అని అలా సాయి హారతి ఇవ్వడం, పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం మొదలు పెడతారు. వైపు పిల్లాయి, ఏమిటి కళావతి ఇంత ఆలస్యం, త్వరగా రా, అందరూ ఎదురు చూస్తూ ఉండి ఉంటారు అని అలా పిలుస్తూ ఉండగా లోపల నుంచి ఆమె తయారయ్యి తలుపు తెరుస్తుంది. వెంటనే అతను ఆశ్చర్యపోతూ, నిజంగా చూడ్డానికి అద్భుతంగా ఉన్నావు, తప్పకుండా ఈ షిరిడీ గ్రామంలోని యూత్ అలాగే మిగతా వారంతా నీ యొక్క సౌందర్యానికి ఆకర్షితులవుతారు, మనకి మంచిగా డబ్బు కూడా లభిస్తుంది. ఒకటి మాత్రం చెప్తున్నాను విను, అక్కడికి వెళ్ళిన తర్వాత నీవు ఎటువంటి సర్ప్రైజెస్ ఇచ్చే ప్రయత్నం అయితే చెయ్యవద్దు. నేను నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను, మనల్ని ఇక్కడికి పిలిచిన కులకర్ణి సర్కార్ గారు చాలా ధనవంతులు, మనం గనక ఏదైనా పొరపాటు చేశామే అనుకో వాళ్ళు మనకి కఠినకార శిక్ష విధిస్తారు, వారి ద్వారా మనకి అధిక మొత్తంలో డబ్బు లభిస్తుంది, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో కమలొచ్చి, అమ్మా నేను కూడా నీతో పాటు వస్తాను అనగా వెంటనే ఆమె, లేదు లేదు నీవు రావడానికి వీల్లేదు అని అంటారు. ఇంతలో కమల్, అమ్మా ప్రతిసారి నువ్వు నన్ను తీసుకెళ్ళడానికి నిరాకరిస్తావు, ఇది కొత్త ప్రదేశం కదా, నేను కూడా ఈ చుట్టూ అంతా తిరిగి చూడాలనుకుంటున్నాను, నీతో పాటు వస్తాను అనగా వెంటనే పిల్లై, నీకు చెప్తుంటే అర్థం కావడం లేదా, వెళ్ళు లోపలికి అని కొట్టబోతాడు. వెంటనే ఆమె, చూడు నా కమల్ మీద నీవు చేయి వేస్తే నేను ఊరుకునేది లేదు అని చాలా ఆవేశంగా అరిచి, చెప్తున్నాను కదా నీవు పరిస్థితిని అర్థం చేసుకో, నేను నిన్ను ఇప్పుడు కాదు మరెప్పుడైనా తీసుకుని వెళ్తాను, నేను ఇలా చేస్తున్నా అంటే దానికి ఒక కారణం ఉంటుంది అనగా వెంటనే అతను, చూడమ్మా నువ్వు ఇప్పుడు నన్ను తీసుకుని వెళ్తే సరే సరే, లేదంటే మాత్రం నిన్ను అనుసరించు, నేను కూడా వచ్చేస్తాను అనగా వెంటనే ఆమె, నేను చెప్తున్నాను కదా ఎందుకు అర్థం కావడం లేదు, నేను ఏం చేస్తున్నా కూడా నీ మంచి కోసమే చేస్తున్నాను, నీవు ఇలా ప్రవర్తించిన ఏమాత్రం నాకు నచ్చలేదు, నీవు మర్యాదగా లోపలికి వెళ్తే సరే సరే, లేదంటే అంటూ అలా లోపలికి ఈడ్చుకొని తీసుకొని వెళ్ళి అలా తలుపులు వేసేసి తాళం వేసి ఆమె అక్కడి నుంచి బయలుదేరుతుంది.
కొంత సమయానికి కమల్ బాధగా ఏడుస్తూ ఉండగా ఇంతలో బయట నుంచి కుక్క అరుపులు వినిపిస్తాయి. వెంటనే ఆమె చూస్తుంటే మున్ను వచ్చినట్టుగా ఉంది, నేను వెంటనే మున్నుని కలవాలి అని అలా తలుపు తెరవబోతుంది. తలుపు అలా వేసేసి ఉండడంతో కిటికీలు చూస్తుంది. అవి కూడా తెరుచుకోకపోవడంతో మున్ను ఇప్పుడు నేను బయటికి రాలేను, నిన్ను ఈసారి ఎప్పుడైనా కలుస్తాను, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బాధగా ఏడవడం మొదలు పెడుతుంది. అదే సమయానికి అటు వచ్చిన సాయి వీరి సంభాషణని అలా చూసి ఆ తర్వాత శూన్యంలోనికి తీక్షణంగా చూస్తూ ఉంటారు. వెంటనే ఒక్కసారిగా ఆ ఇంటికి అలా వేసిన తాళం ఊడిపోయి తలుపులు తెరుచుకుంటాయి. వెంటనే కమల్ బయటికి చేరుకొని మున్నుని అలా చేతులోనికి తీసుకొని, అవును ఉన్నపలంగా ఈ తలుపులు ఎలా తెరుచుకొని ఉంటాయి, అసలు ఇది ఎలా సంభవం అని చెప్పి అలా ఆమె బయటికి చూస్తూ ఉండగా దూరం నుంచి సాయి కనిపిస్తారు. రేపు కళావతి పర్ఫార్మెన్స్ చూడడం కోసం ప్రజలు అలా ఎగబడుతూ ఉంటారు. ఇంతలో బల్వంత్ గారు సరే హెన్రీ గారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తారు. వెంటనే అలా అతను ఆ కార్యక్రమం కోసం ఏర్పాటు చేస్తున్న ఆ యొక్క పద్ధతులన్నింటినీ చూసి అరేంజ్మెంట్స్ చాలా బాగా ఉన్నాయి, నాకు నచ్చాయి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ మీరు కొంత సమయం వేచి ఉంటే ఈ కార్యక్రమం మొదలవుతుంది అనగా వెంటనే హెన్రీ గారు ఎక్కడ ఉంది ఆ మహిళ అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, మీకు తెలియని విషయం ఏముంది, కొంతమంది ఆడవారు తయారవ్వడం కోసం చాలా సమయం తీసుకుంటారు, ఇటువంటి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అంటే చక్కగా సుందరంగా రెడీ అవ్వాల్సి ఉంటుంది కదా, ఆమె మరి కొంత సమయానికి తయారయ్యి బయటకు వచ్చేస్తుంది, మీరు ఈలోగా కొంచెం కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఏదైనా ఆస్వాదిస్తూ కూల్ డ్రింక్ తాగండి అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో సంతాపంతా ఒక్కసారిగా అలా సుగంధాన్ని విసురుతూ అతనికి మీద విసురుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, బుద్ధి లేని అడ్డగాడిల్లారా, మీకు అసలు ఎన్నిసార్లు ఏం చెప్పినా కూడా బుద్ధి జ్ఞానం ఉండదు అని చెప్పి తిట్టి, మీకు అసలు ఇక్కడ పనులు చెప్పడం కంటే మిమ్మల్ని బయట ఉంచడమే మేలు అని చెప్పి చాలా ఆవేశంగా, హెన్రీ సార్ కొంచెం క్షమించండి, పొరపాటు జరిగిపోయింది అని వాళ్ళ ఇద్దరిని కొట్టి, మీకంటే గాడిదలే సక్రమంగా పనిచేసి చేస్తాయి, మిమ్మల్ని ఇక్కడ పెట్టడం నాది బుద్ధి తక్కువ, వెళ్ళండి ముందు బయటకు వెళ్ళి అక్కడ వచ్చేవారికి మీరు ఇక్కడికి రావడానికి ఒక అర్హత ఉండాలి అని చెప్పి వాళ్ళని రానివ్వకుండా చూడండి అని చెప్పి కొట్టి బయటికి పంపిస్తారు. ఇంతలో చోటా అధ్యాపక్ అలా లోపలికి నడుచుకొని వచ్చేసేసి వెంటనే, సర్కార్జీ ఇప్పుడు మీ యొక్క సంతకాలు కావాల్సిన ఫైల్స్ ఉన్నాయి, అందుకే ఇక్కడికి వచ్చాం అని అంటారు. వెంటనే బల్వంత్, ఎప్పుడు ఏ సమయంలో నీవు రావాలో కూడా తెలియడం లేదా అనగా వెంటనే అతను, ఇవి చాలా ముఖ్యమైనవి అందుకే రావాల్సి వచ్చింది అని అంటారు. వెంటనే అలా వాళ్ళు సరే ఇలా ఇవ్వు సంతకాలు పెడతాం అని చెప్పి అలా సంతకాలు పెడుతూ ఉంటారు. మరోవైపు వైపు కమల్, సాయి మీరు ఈ డోర్ని ఎలా తెరవగలిగారు అనగా వెంటనే సాయి, ఇదిగో ఈ మున్ను నిన్ను కలవడానికి వచ్చి డోర్ మీద అలా అటు ఇటు తిరుగుతూ ఉండింది, అందుకనే నేను తెరిచాను అని అంటారు. ఇంతలో ఆమె అవునా అనగా ఇంతలో సాయి, నీవు ఒంటరిగా ఒక్కదానివే ఇంట్లో ఉంటావా, మీ అమ్మగారు లేని సమయంలో నీవు ఏం చేస్తావు? నీకు ఒక్కదానివి ఉంటే బోర్ కొట్టదా? కనీసం కొంతమందిని స్నేహితులుగా చేసుకుంటేనే కదా నీకు కూడా ఇక్కడ బయట ప్రపంచం తెలిసేది. నీవు ఎవరితో కలవ్వా అనగా వెంటనే కమల్, నాకు కొంచెం భయం, నేను ఎక్కడికి వెళ్ళను, ఎందుకంటే నన్ను అందరూ ఏడిపిస్తూ ఉంటారు, అందుకే నేను ఎవరితోనూ కలవాలి, స్నేహం చేయాలి అనుకోను అనగా వెంటనే సాయి, చూడు, ఎప్పుడైనా నువ్వు ఇతరులకి కొంచెం స్వేచ్ఛ ఇవ్వాలి, ఇతరులతో మాట్లాడే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది, అప్పుడే నీకు కూడా స్నేహితులు అవుతారు అని అలా సాయి నెమ్మదిగా చెప్పి నాతో పాటు రా అనగా, కానీ ఈ తలుపు తెరిచి ఉంది కదా అని అంటుంది. వెంటనే సాయి అలా తలుపు వేసేసి నాతో పాటు రా అని అక్కడి నుంచి బయలుదేరుతారు. రేపు సంతాపంతా అక్కడికి వచ్చిన జనాలని, మీరు ఏందో ఎగబడి వచ్చేశారు, కళావతి పర్ఫార్మెన్స్ చూడాలంటే పదిహేను రూపాయలు ఖరీదు చేయాల్సి ఉంటుంది టికెట్కి అనగా వెంటనే వాళ్ళు ఏమిటి పదిహేను రూపాయల అనగా వెంటనే వాళ్ళు హా, ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయో వారు మాత్రమే లోపలికి రావడానికి అర్హులు, మిగతా వారికి మీకు అనుమతి లేదు అనగా వెంటనే వాళ్ళు మేము కూడా డబ్బు తీసుకువస్తాము, మేమేమీ తక్కువ కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో ఈ సంభాషణని వద్దు అలా చూసి ఒక పక్కకి అలా పరిగెడుతూ వెళ్తాడు ఆ యొక్క బిల్డింగ్కి వెనక వైపుగా. మరోవైపు సాయి అలా కమల్ని తీసుకుని ఒక చీకటి ప్రదేశంలోనికి వెళ్ళగా కంగారు పడిపోతూ నాకు చాలా భయం వేస్తుంది, వెంటనే బయటికి వెళ్ళిపోదాము, ఈ గదిలో ఉండవద్దు అని అంటారు. ఇంతలో సాయి అలా చిన్నగా వెలుగుని ఏర్పాటు చేస్తారు అగ్గిపుల్ల సహాయంతో. వెంటనే ఆ గది నిండా చాలా విలువైన బొమ్మలు అవన్నీ ఉండడాన్ని చూసి కమల్ చాలా సంతోషంగా నాకు చాలా బాగా నచ్చింది అనగా ఇంతలో సాయి, మరి నీవు ఇందాక అలా చీకటికి భయపడిపోయి ఉంటే ఈ బొమ్మల్ని చూడగలిగేదానివా అనగా వెంటనే అలా కమల్, నిజంగానే నాకు ఇక్కడ ఉన్న బొమ్మలు ఇవన్నీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి, నిజం చెప్పాలంటే నేను మా అమ్మని అడిగి ఈ బొమ్మలన్నింటినీ కొనుగోలు చేయమని అడగాలి, కొనుక్కోవాలి అనుకుంటున్నాను. అసలు ఇటువంటి అందమైన బొమ్మలన్నింటినీ ఒక చోట చూడడం మొట్టమొదటిసారి అనగా వెంటనే అలా సాయి, చూడు, నీవు మొదట భయాన్ని దూరం చెయ్యి, అప్పుడే విజయం అనేది నీకు సొంతమవుతుంది. భయంతో నీవు మనుషులతో మాట్లాడకపోతే నీకు స్నేహితులు ఎలా అవుతారు? నీవు మొదట ఆ యొక్క భ్రమని పక్కకు పెట్టి నీవు మొదట నిన్ను నువ్వు ధైర్యంగా ఉంచుకొని ఆ తర్వాత ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి అని అలా సాయి ఆమెని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.